హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే మనకి ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. కార్లు కానీ కార్లు అయితే మనకి వందకు పైగా వెహికల్ అనేవి ఉన్నాయి. దాంట్లో పెద్ద వెహికల్ కూడా ఉన్నాయి, చిన్న వెహికల్ ఉన్నాయి. తర్వాత మనకి ఓన్ కార్లు ఉన్నాయి, తర్వాత రెంట్ పర్పస్ కార్లు కూడా ఉన్నాయి. మనకి ఏ వెహికల్ కావాలితే ఆ వెహికల్ ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మన శ్రీరామ ఫైనాన్స్లో రాజమండ్రి రాజానగరం వారి ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకుని మనకు ఆటో మాల్ అనేది ఉంది, శ్రీరామ ఆటో మాల్ గమనించగలరు అన్నమాట. ఈరోజు అయితే ఐదు గంటల సా పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది సబ్మిట్ చేయాలి. తర్వాత డౌన్ పేమెంట్ ఖచ్చితంగా కట్టాలి, తర్వాత ప్రవేశ రుసుము కట్టాలి. ఆ కట్టిన తర్వాత మనకి ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది మనకి ఆ ఏజెంట్లు చెప్పడం జరుగుతుంది అన్నమాట. చూడండి, వెహికల్ అయితే పెట్టడానికి స్పేస్ లేదు కానీ చాలా ఉన్నాయి. అయితే ఈ వీడియో పర్పస్ ఏంటంటే మనకి అవగాహన కొరకు పెట్టడం జరుగుతుంది కాబట్టి అన్ని వెహికల్ పెట్టలేదు, కొన్ని వెహికల్ పెట్టాము. ఈ ఇది చూసి ఎవరైనా సరే ఈరోజు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. దాంట్లో మనకి డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు, క్యాష్ అండ్ ఫైనాన్స్ ఏదైనా సరే మనకి అక్కడే ఆటోమేటిక్గా అన్నీ కూడా జరుగుతాయి, ఎవరిని అడగవసరం లేదు. మీరు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత పాడుకున్న తర్వాత మీరు ఆ వెహికల్ స్పాట్ క్యాష్ అన్న చేసుకోవచ్చు, లేదా ఫైనాన్స్ అన్నది కూడా చేసుకోవచ్చు. మన శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు ఖచ్చితంగా మనకి అందుబాటులో ఉంటారు. కావాలంటే మనకి ఏజెంట్లు కూడా అక్కడ అందుబాటులో ఉంటారు, వారిని అడగచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు తెలియపరచడంలో ముందు ఉంటారు, ఎందుకంటే అక్కడ యాడ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ఈ వెహికల్ ఇప్పుడైతే ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది, దీని కాస్ట్ వచ్చి ఎంత ఎంత అని చెప్తారు. కావాలంటే మీరు ట్రైల్ వేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంటే కండిషన్ పరంగా చూడవసరం లేదు, ఎక్కడ కూడా తేడా అనేది ఉండదు అన్నమాట. బండి చూడండి, మనకి చాలా రకాలైతే బళ్ళు అయితే ఉన్నాయి. అన్నీ కూడా న్యూ మో న్యూ మోడల్ ఉన్నాయి, ఓల్డ్ మోడల్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి, గమనించగలరు అనమాట. ఓకే, దీంట్లో డౌన్ పేమెంట్ అనేది క్యాష్ రూపంలో పట్టుకెళ్ళాలి, ఎందుకంటే ఫోన్పే పేటిఎం అవన్నీ చెల్లు చలవు అన్నమాట. Okay, see tomorrow, bye friends.